ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం
వాళ్ళకి ఇచ్చి కట్టిపియాలి మంచిగా.
నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
ఆధార్ కార్డు ఏది? ఆధార్ కార్డు ఇది ఏమద్దు కానీ ఇక్కడ పెట్టుకో. ఆధార్ కార్డు ఇద్దాం.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో. అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువంచనా, రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద. నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
ఈడ పడదు సార్ ఇల్లు పడదు.
ఏడ కట్టుకున్నా మరి జాగా ఏడుంది ఇంకా?
జాగ్రత్త గిదే జాగాని నాకు
నువ్వు చేది నువ్వు చేది తర్వాత.
ఇక్కడ అక్కడ దానికి ఇక్కడ దాకా మీదే కదా వెనక మీదా?
గీడ దాకా.
మాట్లాడుకో, మీ అందులో మీరు మాట్లాడుకో, నీ మందం మాట్లాడుకుంటే.
అదే కట్టుకో, నీకు మంచిగా కట్టుకోవచ్చు. 5 లక్షలు వస్తుంది.
ఎత్తమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా. నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు. ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు, పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు, పైనున్న అమర వీరులాత్మ మురిసేటట్టు. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద. నిగనిగలాడాలి.
బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఓహో ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం, రెపరెపలాడిందిర.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి సర్వే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులకు, మహిళా సోదర సోదరీమణులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వీటి ఉద్దేశం ఏంటంటే, మనం గతంలో రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఖాళీ స్థలం ఉన్నవారికి, పేదవారికి, ఎవరైతే గుడి లేడు నిరుపేద కుటుంబానికి ఖాళీ స్థలం ఉన్నవారికి 5 లక్షలు ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇందులో భాగంగా జిల్లా గ్రామంలో పంచాయత్ సెక్రటరీ గారు అలాగే గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. గీసా ఎల్లయ్య ఎల్లవ్వ అనే కుటుంబం చాలా నిరుపేద కుటుంబం. చూస్తున్నారు మీరు విజువల్స్లో, చాలా నిరుపేద కుటుంబం. వీళ్ళకు ఇల్లు లేదు, ఇలాగే తాట్పత్రి వేసుకొని జీవిస్తున్నారు. ఇలాంటి కుటుంబాలు ఎన్ని ఉన్నా మేము దరఖాస్తు చేసుకోవాలని కోరుచు, మేము ప్రభుత్వం తరపున కానీ అలాగే మా గ్రామం తరపున అందరం కలిసికట్టుగా ఉండి వారి నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టే వరకు మేము తోడుగా ఉంటామని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకుంటారని తెలియజేస్తున్నాను. ఎవరైనా తెలియకపోతే పంచాయత్ సెక్రటరీ కానీ గ్రామ పంచాయతీలో సంప్రదించగలరు. వారి వివరాలు పూర్తి మేము తేరుకున్న తర్వాత మా కమిటీ ఆధ్వర్యంలో, కమిటీ పెద్దల ఆధ్వర్యం, ఇందిరమ్మ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మేము ఎంక్వైరీ చేసి వాళ్ళ బాగోగులు మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.
గది గట్ల నీకు ఎన్ని అంతలే నువ్వు కట్టుకో. అట్లా దాని కొరకు నువ్వు అది కాకు, దీన్ని పెండింగ్ పెడితే అనుకో, అది ఉండంగానే జాగా ఇది పెండింగ్ పెట్టినావు అనుకో, ఫస్ట్ ఫస్ట్ నీదే ముహూర్తము. నువ్వు ఎప్పుడు మొదలు పెట్టుకుంటే నీకు పైసలు 5 లక్షల రూపాయలు వస్తాయి ఖచ్చితంగా.
బేస్మెంట్ ఇగో బేస్మెంట్ పడంగానే పైసలు వస్తాయి, మళ్ళీ స్లాబ్ పడంగానే మళ్ళీ పైసలు వస్తాయి, మళ్ళీ గోడలు పెట్టగానే మళ్ళీ పైసలు వస్తాయి.
పైసలు వస్తుంటాయి.
ఇక నీకు ఎట్లా నువ్వు పిల్లర్స్తోనే వేసుకో,
పిల్లర్స్ తోటే నయము నువ్వు అనుకుంటావా?
చిన్నగా అయినా సరే పిల్లర్స్తోనే వేసుకో, చిన్నదైతే చిన్నది.
పిల్లర్స్ తోటే నయం, తర్వాత కూడా మంచిగా అది ఉంటుంది, ఏం కాదు దాంతో నువ్వు నీకు.
నా ఎవడు రమణ నా పేదంట. ఓహో ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం.
తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి లబ్ధిదారులను గుర్తించేందుకు డిసెంబర్ 6వ తేదీన ప్రక్రియ చేపట్టినట్లు తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. ఇందుకోసం ఇందిరమ్మ ఇండ్ల యాప్ ని కూడా డెవలప్ చేసినట్లు ఆయన తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారానే అర్హులైన వారిని గుర్తించనున్నారు. పైలట్ ప్రాజెక్టుగా మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల యాప్లో లబ్ధిదారుల డేటాను నమోదు చేసి సక్సెస్ఫుల్ గా అర్హులైన వారిని గుర్తించినట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో ఇందిరమ్మ కమిటీలను నియమించి వారిని ఈ ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా ఇంటింటి సర్వే చేయమని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇండ్ల లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు డెవలప్ చేసిన యాప్ తో పాటు 3 రకాల ఇంటి ప్లాన్లను కూడా ప్రభుత్వం రూపొందించింది. తక్కువ స్థలంలోనే 2 రూములు, ఒక కిచెన్ అండ్ ఒక బాత్రూమ్ ఉండేలా ఇంజనీర్లు ఈ ప్లాన్ ని తయారు చేసినట్లు మంత్రి తెలిపారు. అయితే ఇంటి నిర్మాణానికి మినిమం 400 చదరపు అడుగుల స్థలం ఉండాలి. ఇంజనీర్లు ఇచ్చిన ప్లాన్ ప్రకారం 400 స్క్వేర్ ఫీట్ తో ప్రతి మండలంలో ఒక ఇంటిని నిర్మించాలని ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దీని ద్వారా ఇల్లు ఏ విధంగా ఉంటుంది అండ్ ప్రభుత్వం అందించే 5 లక్షల రూపాయలతో ఇంటిని ఎలా నిర్మించుకోవాలో పబ్లిక్ కి ఈజీగా అర్థమవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఖచ్చితంగా ఇంటిని ఇలానే నిర్మించుకోవాలనేది మాత్రం ఏమీ లేదు. ఎవరికి నచ్చినట్టు వారు ఇంటి నిర్మాణాన్ని చేసుకోవచ్చని ప్రభుత్వం ఇదివరకే తెలిపింది. అయితే పేదలు ప్రభుత్వం ఇచ్చే 5 లక్షల డబ్బుతోనే ఇల్లు నిర్మించేందుకు ఈ నమూనా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. 400 చదరపు అడుగుల కంటే అధికంగా స్థలం ఉన్నవారు గవర్నమెంట్ ఇచ్చే 5 లక్షలతో పాటు వారు అదనంగా కూడా ఖర్చు చేసి తమకు నచ్చినట్లు ఇల్లు నిర్మించుకోవచ్చని అధికారులు తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమంలో సొంత ఇల్లు కావాలని ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకున్న వారిలో రేషన్ కార్డుతో మ్యాచ్ అయినవి గుర్తించి వాటిలో గతంలో ఇండ్ల లబ్ధి పొందిన వారిని తొలగించి మిగతా వాటిలో రేషన్ కార్డు కలిగి ఉండి ఇదివరకు ఎటువంటి ఇల్లు తీసుకొని 41 లక్షల కుటుంబాలను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. ఇందుకోసం ఇందిరమ్మ ఇళ్ల యాప్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని యూజ్ చేసినట్లు అధికారులు చెబుతున్నారు. లబ్ధిదారుల గుర్తింపులో భాగంగా ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల ఇంటికి సర్వే చేసేవారు వెళ్లి అందులో ప్రస్తుతం నివసిస్తున్న
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.